చంద్రబాబు నాయుడు గారు మరో దశాబ్దం పాటు అంటే 10 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉండాలి అని జనసేన అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రి కూడా అయిన వ్యక్తి శాసనసభలోనే కామెంట్స్ చేసిన తర్వాత దీని చుట్టూ అటు జనసేన పార్టీలోనూ ఒక డిఫరెంట్ చర్చ జరుగుతోంది. బై డిఫాల్ట్గా జనసేనను వ్యతిరేకించే వైసీపీ వీళ్ళ వైపు నుంచి కూడా దీని మీద కొన్ని ట్రోలింగ్స్ కనిపిస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే దీన్ని స్వాగతిస్తున్నారు. మొత్తం మీద తాను ఒక డికేట్ దశాబ్దం పాటు ముఖ్యమంత్రిగా ఉండాలి అన్న కమెంట్స్ మీద అయితే ఒక చర్చ జరుగుతూ ఉంది. అయితే ఆశ్చర్యకరంగా దీని వెనక ఉన్నటువంటి ఒక నిజం చుట్టూ అయితే చర్చ జరగట్లేదు అని చెప్పి అనిపించింది నాకు. మనం కాసింత లోతుల్లోకి వెళ్ళి చూస్తే దీని వెనక ఒక బ్లాస్టింగ్ ఫ్యాక్ట్ అయితే ఒక బ్లాస్టింగ్ నిజం అయితే దాగి ఉన్నట్లుంది. ఏంటది? Very simple. Chandrababu Naidu గారు మరో దశాబ్దం పాటు ముఖ్యమంత్రిగా ఉండాలి అని ఆయన ఆకాంక్షించుండొచ్చు, కానీ అది ప్రాక్టికల్గా సాధ్యమవుతుందా? ఈ టర్మ్ 5 సంవత్సరాలైనా కూడా అయిపోయేసరికి చంద్రబాబు సార్కు 79 దగ్గర దగ్గర 80 వరకు ఏజ్ వచ్చి ఆగుతుంది. మరో డికేడ్ అంటే 84, 85 ఇయర్స్ వరకు ముఖ్యమంత్రిగా తాను ఉండగలుగుతారా? తాను శారీరకంగా కూడా ఇంపాసిబుల్. సరే, రాజకీయంగా కాసేపు పక్కన పెడదాం, అతను ఆరోగ్యపరంగా అయినా శారీరకంగా అయినా అది ఇంపాసిబుల్. అంటే ఒక ఇంపాసిబుల్ స్టేట్మెంట్ను ఈయన ఎందుకు ఇచ్చారు అంటే కళ్ళ ముందు కనిపించే ఓపెన్ ఫ్యాక్ట్ ఏంటి? చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ ఇప్పుడు కనుక నెక్స్ట్ జమిలీ ఎన్నికలు రాకుండా 29 వరకు శాసనసభ కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కనుక నడిస్తే ఆ లోపే నారా లోకేష్ గారికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు అప్పచెప్పే విధంగా, ఆయనకు పట్టాభిషేకం చేసే విధంగా చంద్రబాబు గారు ఆలోచిస్తారు అన్నది దాదాపు అదే నిజమవ్వచ్చు అనేది ఓపెన్ ఫ్యాక్ట్. ఓపెన్ ఫ్యాక్ట్ కాదు కూడదు. చంద్రబాబు గారు ఈ టర్మ్ అంతా కంటిన్యూ అయిపోయినా నెక్స్ట్ ఒకవేళ టీడీపీ అధికారంలోకి వచ్చినా చంద్రబాబు గారు కాకుండా లోకేష్ గారికి అధికారం ఇచ్చే పరిస్థితి ఉంటుంది. మీరు ఏ కోణం నుంచి చూసినా నెక్స్ట్ ఎలక్షన్స్కు చంద్రబాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు వెళ్ళదు. చంద్రబాబు గారి ఏజ్ ఫ్యాక్టర్ కూడా ఒకటి అవుతుంది, జనాల్లో అది ఒక నెగిటివ్గా రావచ్చు అని వాళ్ళు అనుకుంటారు. సో అందుకని చెప్పి నాకు తెలిసి చంద్రబాబు గారి నాయకత్వంలో ఇంకా నెక్స్ట్ ఎలక్షన్స్కి వెళ్ళే పరిస్థితి ఉండకపోవచ్చు. 5 ఏళ్ళ ఎన్నికలు జరిగితే అంతకంటే ముందే, అంటే 5 ఏళ్ళకి ఎన్నికలు జరిగితే అంతకంటే ముందే నారా లోకేష్ గారికి పట్టాభిషేకం చేయొచ్చు ఆ లోకేష్ అన్నకి.
అంటే ఏ విధంగా చూసినా ఈ జనసేన అధ్యక్షుడి యొక్క స్టేట్మెంట్ నిజమయ్యే పరిస్థితి లేదు. మరి ఎందుకు ఆ స్టేట్మెంట్ ఇచ్చారు, ఎందుకు స్టేట్మెంట్ ఇచ్చారు అని అంటే నారా లోకేష్ గారి నాయకత్వాన్ని వ్యతిరేకించడం కోసం కావచ్చు. ముందే ఒక గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నారు. చంద్రబాబు గారికి అయితే మేము మద్దతు ఇస్తామన్నాం కదా, 10 సంవత్సరాల పాటు కావాలంటే ఆయనే ముఖ్యమంత్రి ఉండాలని అసెంబ్లీలోనే చెప్పాం కదా, మరి ఇప్పుడు నారా లోకేష్ గారికి ఎలా మద్దతు పలుకుతాం? ఒకవేళ కూటమిలోనే ఉండాలి అంటే నాయకత్వం మాకివ్వండి, నాయకత్వం మేము తీసుకుంటాం, తర్వాత నారా లోకేష్ గారికి అవకాశం ఇవ్వచ్చు అని చెప్పి ఒకవేళ ఈ పార్టీలు కలిసే ఉంటే ఆ కూటమి తరపున నాయకత్వం రేసులో ముందుండడం కోసం ఈ జనసేన అధ్యక్షుడు చేసినటువంటి స్టేట్మెంట్గానే దాన్ని చూడాల్సి ఉంటుంది. సెకండ్ పాయింట్, ఒకవేళ నారా లోకేష్ గారికి కనుక నెక్స్ట్ పట్టాభిషేకం చేసి నాయకత్వ స్థానంలోకి తీసుకొని వస్తే ఆ కూటమి నుంచి దూరం జరగడానికి ఈ జనసేన అధ్యక్షుడు ముందే ఒక ప్లాట్ఫామ్ రెడీ చేసుకోవడంలో భాగంగా ఈ స్టేట్మెంట్ ఇచ్చి ఉండొచ్చు. కూటమి తరపున నాయకత్వ స్థానం కోసం భవిష్యత్తులో అయినా పోటీ పడడం ఒక ఎత్తుగడ, కూటమి నుంచి బయటకు రావడం కోసం ఒక పర్ఫెక్ట్ కారణాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడం మరో ఎత్తుగడ, అండ్ నారా లోకేష్ గారి నాయకత్వానికి నేను మద్దతు పలికే పరిస్థితి లేదు అని చెప్పి పరోక్షంగా అటు తెలుగుదేశం క్యాంపుకు సంకేతాలు పంపించడం. ఎప్పుడైనా రాజకీయం తాత్కాలికంగా ఆ రాత్రికో ఆ పగలుకో ఉండదు, దూరదృష్టితోనే రాజకీయం ఉంటుంది. పైపేచి ఈ జనసేనను ఆ జనసేన అధ్యక్షుని నడిపిస్తున్నది ప్రధానంగా బీజేపీ ప్లస్ దాని అనుబంధ విభాగాల్లోని పెద్దలే అన్నది ఓపెన్ సీక్రెటే కాబట్టి సో వాళ్ళకు అనుగుణంగా స్టేట్మెంట్లు వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు చంద్రబాబు గారు 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా అన్న స్టేట్మెంటు అది నిజ రూపం దాల్చదు, అండ్ దాని వెనక ఇటువంటి కారణాలు ఖచ్చితంగా ఉన్నాయి. ముమ్మాటికి నారా లోకేష్ గారి నాయకత్వాన్ని అంగీకరించం, అవసరమైతే మా నాయకత్వానికి మద్దతు ఇవ్వాలి అని చెప్పి ముందే ఒక అలర్ట్ జారీ చేయడం. ఇంతకు మించి వేరే కారణం ఏమైనా కనిపిస్తుందా? ముమ్మాటికి ఇదే కారణం అయితే ఒక బ్లాస్టింగ్ నిజం లాగా నాకు అనిపిస్తూ ఉంది.